ప్రకృతి తన ఎల్లవేళలా ఉంచదు కాబట్టి మనస్ఫూర్తిగా వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ, తెలుగు చిత్ర పరిశ్రమకి ఒక మూల స్తంభమైన వ్యక్తి ఈ రోజు మనకు మనస్ఫూర్తిగా బాధగా ఉంది, చాలా బాధగా ఉంది. ఆయన చేసిన ఆయన తీసిన సినిమాలు కానీ, మన సంస్కృతి పట్ల అసలు దానికి తేడా తెలియటే దాని పట్ల అవగాహన లేని వాడికి కూడా అవగాహన కలిగించిన విధానం ఆయన సినిమాల ద్వారా, ఆయన కథల ద్వారా చాలా మర్చిపోలేని మనస్ఫూర్తిగా కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కళ అమరం, కళ కళ కొనసాగుతూ ఉంటుంది. అలాగే నిలిచిపోతుంది. అందరం కూడా ఆయన తాలూకు కళా వారసత్వాన్ని కొనసాగించడంలో దేశం కూడా ఆ విషయాన్ని చేకూరాలని
విశ్వనాథ్ గారు ఇక లేరు అని వార్త వినగానే నిజంగా చాలా బాధేసింది. భగవంతుడు ఎందుకు తొందరపడి వారిని తీసుకెళ్ళిపోయారని. ఎందుకంటే సెల్ ఫోన్ లేని రోజుల్లో చెన్నైలో గుణశేఖర్ డైరెక్టరు, శివాజీ రాజా, భాస్కర్ బాబు, మేమందరం ఒక అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం. అది విశ్వనాథ్ గారి ఇంటి పక్కనే. సెల్ ఫోను అంటే ల్యాండ్ లైను కూడా లేని రోజుల్లో మాకు కేర్ ఆఫ్ అడ్రస్ విశ్వనాథ్ గారు అనగానే అందరు మేనేజర్లకు తెలుసు విశ్వనాథ్ గారు ఎక్కడ ఉంటారో. ఎందుకంటే వారి ఇంటి పక్కనే మేము అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం. మా కేర్ ఆఫ్ అడ్రస్ విశ్వనాథ్ గారు. అండ్ అలాగే రాజమండ్రిలో శ్రీపాద జిత్మోహన్ మిత్రా గారు, మా గురువు గారు ఆర్కెస్ట్రా చేస్తున్నప్పుడు నేను వెళ్ళి మిమిక్రీ చేశాను. అంతా అయిపోయిన తర్వాత అరే ట్రారా అని నన్ను పిలిచి సినిమాలు యాక్ట్ చేస్తావా అన్నారు. ఇస్తే ఎందుకు చేయమండి అన్న. ఆ మాట వారికి నచ్చి నా రెండో సినిమా ప్రెసిడెంట్ పేరమ్మ, దీంట్లో నూతన్ ప్రసాద్ గారు హీరో, టివిఎస్ రాజు గారు నిర్మాత, కవిత గారు హీరోయిన్. ఆ సినిమాలో గోకిన రామారావు కొడుకు వేషంగా నన్ను పిలిచి ఇవ్వటం జరిగింది.
అంతేకాకుండా స్వాతి ముత్యం, శుభ సంకల్పం. అంటే నేను రామారావు గారితో ఒకే ఒక సినిమాలో ఒక చిన్న వేషం చేశాను, ఆటగాడు అనే సినిమాలో. అయ్యో రామారావు గారి చేతుల మీదుగా నేను ఏ షీల్డ్లు అందుకోలేదు, వారి అభిమానిని అని బాధపడ్డ రోజుల్లో అనుకోకుండా నాకు శుభ సంకల్పంలో వేషం రావడం, అది పెద్ద హిట్ అవ్వడం, ఆ సినిమాకి రామారావు గారు చీఫ్ మినిస్టర్గా ఉండగా ఆయన గెస్ట్గా రావడం, ఆయన చేతుల మీదుగా, రామారావు గారి చేతుల మీదుగా నాకు షీల్డ్ అందుకోవడం నిజంగా అది మర్చిపోలేని రోజు. సో ఈ రోజున అంత గొప్ప దర్శకుడు విశ్వనాథ్ గారు, ఆయన సౌండ్ ఇంజనీర్గా ఇండస్ట్రీకి వచ్చి దర్శకుడిగా మారి ఆదుర్తి సుబ్బారావు గారి దగ్గర పనిచేసి అద్భుతమైన కావ్యాలు తీసిన గొప్ప దర్శకుడు తెలుగు ఇండస్ట్రీకి ఆయన. సో ఈ రోజున మన మధ్యన లేరు అనే విషయం నిజంగా తెలుగు ఇండస్ట్రీ కూలిపోయింది. సో ఈ సందర్భంగా వారికి, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను. Thank you.
చలో.